మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా ఈ యొక్క మనం చెప్పుకోబోయేటువంటి యొక్క శని వక్రగతి ప్రభావం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా కెరీర్ అంటే ఉద్యోగం మీద ఏ విధంగా ప్రభావం ఉంటుందంటే అంటే సో పన్నెండవ స్థానంలో ఉండి వెనక్కి టచ్ చేస్తున్నాడు, పదకొండవ స్థానం కూడా టచ్ చేస్తారు. సో అప్పుడు ఏమవుతుందనంటే ముఖ్యంగా ఈయన మేషరాశి వారికి పది మరియు పదకొండవ స్థానాధిపతి కదా. సో పని స్థలంలో మార్పు ఉంటుంది. ఒకవేళ ఒక టీంలో, ఒక ప్రాజెక్ట్లో, లేకుంటే ఒక ప్రాంతంలో పనిచేస్తూ ఉంటే వాళ్ళకి బదిలీలు కానీ మార్పులు చేర్పులు కానీ ఉండే అవకాశం ఉంటుంది. సో ప్రాజెక్ట్ అయిపోయింది అనుకోండి, కొత్త పదవులు కానీ కొత్త ఉద్యోగం కానీ తీసుకునే అవకాశం ఉంటుంది. లేదు అంటే వారి పని పద్ధతులలో కూడా మార్పు సంభవిస్తుందని చెప్పవచ్చు. సాంకేతికంగా కూడా కొన్ని సమస్యలు చూపిస్తారండి. ముఖ్యంగా ఏంటంటే యంత్రాలు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏవైతే ఉంటాయో వాటితో సమస్యలు కొన్ని తలెత్తే అవకాశం ఉంటుంది. కొంత మరమ్మతుల వల్ల పనులు నిదానం అవుతాయని చెప్పాలి. మరి ఆర్థికంగా ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది అంటే ముఖ్యంగా ఖర్చులు పెరుగుతాయండి. అనవసర ఖర్చులు కావచ్చు, వృధా ఖర్చులు కూడా పెరుగుతాయి. ప్రయాణాల వల్ల, ఆధ్యాత్మికత వల్ల కూడా కొంత ఖర్చులు పెరుగుతాయి. మరి పెట్టుబడుల విషయంలో చూస్తే ఈ యొక్క భూమి కానీ, బంగారం కానీ, షేర్ మార్కెట్లో కానీ ఈ సమయంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే కొంత ఫ్లక్చుయేషన్స్, వాలటిలిటీ అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పదు, మీరు ఆ ప్రొఫెషన్లో ఉన్నారు, అదే మెయిన్ సోర్స్ అనుకుంటే మాత్రం ఎక్స్పర్ట్స్ యొక్క సలహాల మేరకు మాత్రమే ముందుకు వెళ్తే మంచిది. మరి విదేశీ ఉద్యోగ అవకాశం చూస్తే విదేశాల్లో పన్నెండవ అధిపతి పదకొండులో ఉన్నారు కాబట్టి పదవ అధిపతి, సో ఏదైనా విదేశాల్లో బహుదూరంలో ఉద్యోగాలు చేయాలని మీ యొక్క కోరిక నెరవేరే అవకాశం ఉంటుందండి. ఉద్యోగ వ్యాపారాలకి అనుకూలంగా ఉంటుంది. అరవై నుంచి డెబ్బై శాతం అయితే పాజిటివ్గా కనపడుతుంది. అదేవిధంగా కుటుంబం మీద ఏ విధమైన ప్రభావం చూపిస్తుంది అన్నప్పుడు ముఖ్యంగా హెల్త్ పరంగా చూస్తే వ్యయ స్థానంలో మీనంలో ఉన్నారు. మీనము అంటే ఏంటి? సహజంగా పాదాలు, పాదాలకు సంబంధించిన నొప్పి, జాయింట్ పెయిన్స్ కావచ్చు, కొంత జలుబు, దగ్గు సీజనల్గా వచ్చేటివి, ఇలాంటి కొంచెం ఇబ్బంది పట్టే అవకాశం అయితే కనపడుతుంది. మరి కుటుంబ పరిస్థితుల పరంగా ఏ విధంగా ప్రభావం ఉంటుంది అని అంటే ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న వాగ్వాదాలు, మాట పట్టింపులు ఉంటాయి. అదేవిధంగా జీవిత భాగస్వామితో కూడా చిన్నపాటి, ఎందుకంటే ఆయన వక్రీకరించి కోణానికి వస్తారు ఏడవ స్థానానికి, కాబట్టి ఏంటంటే వాగ్వాదాలు, మాట పట్టింపులు ఉంటాయి. అలాంటివి సిచ్యువేషన్ వచ్చినప్పుడు సో కొంత సంయమనం వహించడం కావచ్చు, కామ్గా ఉండటం, పక్కకి వెళ్ళిపోవటం మంచిదండి. అదేవిధంగా ఈ యొక్క శని వక్రీకరించి స్వనక్షత్రం ఉత్తరాభాద్ర, అదేవిధంగా పూర్వభాద్ర, గురు శని నక్షత్రాల మీద ప్రయాణం చేస్తారు ఈ కాలంలో అంతా కూడా. సో ఏంటంటే ఏకాగ్రత భావం ఉంటుంది సమాజానికి, సొసైటీ కూడా అంటే ఒక వైరాగ్యం శని అంటే ఆ వైరాగ్య భావంతో సమాజానికి దూరంగా ఉండటం, లోన్లీగా ఉండాలనిపించడం, ఇలాంటి లక్షణాలు కనపడుతుంది. కొంత మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది కాబట్టి సో బెటర్ శని శరీరంలో కాళ్ళు కాబట్టి ఫిజికల్ యాక్టివిటీస్, నడకో, ప్రాణాయామో, ధ్యానమో, ట్రెడ్మిల్లో ఏదో ఒక యాక్టివిటీ చేసుకోవడం, బ్రీతింగ్ ఎక్సర్సైజ్, శని వాయుకారకుడు, so breathe in breathe out, అనులోమ విలోమ కొన్ని మీకు తెలిసినటువంటివి.